గంటన్నర లేటుగా ప్రారంభం అవటానికి గల కారణం ఏంటి? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడంటారా, లేదంటే కనుక జనాలు రాక ఆపారనుకోవచ్చు అంటారా?
నిన్న జరిగిన సిద్ధం సభ మొత్తం అదొక అయోమయ సభ, కానీ అది సిద్ధం కాదు. కనీసం సిద్ధానికి ఏర్పాటు చేసే ఒక సభలాగా కూడా లేదు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి సభలో మీరు చూసుకుంటే ఖాళీ బస్సులు, ఆ ఖాళీ బస్సుల్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వార్డు కమిటీలు కానీ గ్రామ కమిటీలు కానీ, ఆ కమిటీల్లో ఉన్న వాళ్ళు తలా పది మందికి ఓ పదివేలు ఇస్తే, జే బ్రాండ్ మందు ఇస్తే తాగుతూ పేకాడుకుంటూ బస్సుల్లో ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు బయలుదేరి అందరు వెళ్ళారు. కానీ అందులో ఏ కోసాన కూడా ప్రజలున్న పాపానికి పోలేదు. మరి ఈ విషయం ఆల్రెడీ ముందుగానే తెలుసుకున్న వైఎస్ఆర్ పార్టీ అధినేత గ్రాఫిక్ చేయడానికి అనుకూలంగా పిల్ల సజ్జలతో మరి అక్కడ గ్రాఫిక్స్ చేసేయడానికి అనుకూలంగా ఉండే విధంగా మరి మిగతా మీడియా ఛానల్స్ని బ్యాన్ చేసి మరి వాళ్ళు చేస్తున్నటువంటి నాటకం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ అక్కడ ఉన్న మొత్తం విషయాన్ని చిత్రీకరించడం ద్వారా బయట సమాజానికి బహిర్గతం చేయడం అందరికీ తెలిసిన విషయమే. ఒకే విషయం చెప్తున్నాం, పదిహేను లక్షలు కాదు కదా, లక్ష యాభై వేల మంది కూడా పూర్తిగా రాలేదు అక్కడ. అక్కడ కేవలం ఒక యాభై నుంచి లక్ష లోపలే వచ్చుంటారనేది సుమారుగా కాదు, ఖచ్చితమైన అంచనా. ఎందుకంటే మరి నిన్న వచ్చినటువంటి బస్సుల్ని అంచనా వేసి వాటిలో వచ్చిన జనాన్ని అంచనా వేస్తేనే మనకి ఈక్వేషన్ తెలిసిపోతుంది. కాబట్టి సిద్ధం లేదు, యుద్ధం లేదు, ఏమీ లేదు, మడత పెట్టుకొని మరి చాపేసుకొని నేల మీద పడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంటికి వెళ్ళి అలిగాడంట, బాబు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నమ్ముకున్న పెద్ద సజ్జల పిల్ల సజ్జల నిన్ను మొత్తానికి యుద్ధంలో లేకుండా చేస్తున్నారు. నువ్వు దాదాపుగా నిన్న సభతోనే తోక ముడిచావని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇక మీదటైనా ఈ ఇలాంటి సభలు పెట్టకుండా డైరెక్ట్గా యూట్యూబ్లోనో లేకపోతే టీవీలోనే సభలు పెట్టుకోవడం బెటర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాను.
నిన్న లోకేష్ గారి గురించి అనిల్ కుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? ఒక అమ్మ అబ్బకి పుడితే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అనిల్ కుమార్ యాదవ్, నీకు బహిరంగంగా సవాల్, నీకు గుద్దలో దమ్ముంటే, నువ్వు ఒక అయ్యకి పుట్టుంటే, నువ్వు మీ అయ్యకే పుట్టుంటే గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. రా నా కొడక, నువ్వు మేము తెలుసుకుందాం. లోకేష్ బాబు దాకా ఎందుకురా, కనీసం నీకు మూతి మీద మీసం తిప్పావు కదా మొన్న పల్నాడు సభలో. ఏ మాచర్ల ఏరియాలో బీసీలని పడుకోబెట్టి పీకలకు వస్తే ఏం చేసావురా నా కొడక, బేవార్స్ నా కొడక, బుద్ధి లేని నా కొడక, బీసీల జాతిని అవమానిస్తుంటే ఏం చేసావు, ఎక్కడికి వెళ్ళావు, పెంట తిన్నావా, కడుపుకి అన్నం తిని నువ్వు పెరిగావా అని చెప్పి నిన్ను శివా నీ స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నాను, నీకు దమ్ముంటే రా, నువ్వు మగోడివైతే నేను ఒక బీసీనే తేల్చుకుందాం. సభ నీకు ఈ సవాల్ సభాముఖంగా కాదు, మీడియా ముఖంగా కాదు, ఎక్కడైనా నేను సిద్ధం. మనం ముందు మాట్లాడుకుందాం, లేదా పోట్లాడుకుందాం, లేదా గుద్దల దమ్ముంటే ఒకటికొకటి కత్తులు దూసుకుందాం రా. నువ్వు నిజమైన బీసీ అయితే నీకు చెప్తున్నా, ఎందుకంటే లోకేష్ బాబు జోలికి వెళ్తున్నావు. లోకేష్ బాబు బీసీలకి అన్యాయం జరిగితే ఆ రోజు హక్కును చేర్చుకున్నాడు, వచ్చి పలకరించాడు. నువ్వు ఎక్కడున్నావురా? నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర కాళ్ళు నాకుతున్న ఆ బీసీ ద్రోహి నా కొడుకువి రా నువ్వు అనిల్ కుమార్. నీకు ఒకటే చెప్తున్నా హెచ్చరిక, మూసుకొని నీ ఎలక్షన్ ఏదో చేసుకో, లేదంటే అదే పల్నాడు గడ్డ సాక్షిగా బీసీ బిడ్డల అందరం ఒకటే నిన్ను గుద్దంతా పగలదెంగుతామని చెప్పి హెచ్చరిస్తున్నాను.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఇలా పరుష పదజాలం వాడటం అతనే కాదు, దాని తర్వాత ambati rambabu కూడా నోరు స్లిప్ అయ్యి ఈ పథకాలన్నీ దూరం చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా మీకు, చంద్రబాబు నాయుడు కావాలా అంటూ ఆయన నోరు జారటం ఎందువల్ల అంటారు ఇంత కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారంటారు వీళ్ళు?
ఇప్పుడు వీళ్ళ ఓటమి అనేది వీళ్ళ కళ్ళ ముందు ఉండేసరికి ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకే అర్థం కావట్లేదు. అంబటి రాంబాబు అయితే మరి బహిరంగంగానే అతను చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళ ఓటమికి, వాళ్ళ యొక్క పార్టీకి ఉన్న చివరి చివరి అంచులో ఉన్నటువంటి ఈ యొక్క నై నైరాసానికి, వాళ్ళ నిరాశ నిస్పృహలకి అద్దం పడుతుంది. అంబటి రాంబాబు, నీకు వీలైతే ప్రజల నుంచి డిపాజిట్లు తెచ్చుకొని చూపించు, కానీ ఇలాగా ఎయ్యి పడితే అవి మాట్లాడి పరువు పోగొట్టుకునే పనులు చేయడం నీకు అలవాటే, నీ కొత్త ఏమి కాదు. అయితే చెడు లేకపోతే మంచి అన్నట్టు మీడియాలో ఏదో ఒకటి మాట్లాడాలి అన్నట్టు ప్రయత్నం చేయమాక. ఏదైనా సరే ఒకటి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికలకు వెళ్దాం. ఎవరో ప్రజాక్షేత్రంలో ఎవరు గెలుస్తారో, ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారో తెలుసుకోవాల్సిన అవసరం నీకుంది. అంతేగాని నోటికి వచ్చినట్టు నోరుంది కదా అని, అధికారం ఉంది కదా అని నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. నోటిఫికేషన్ తర్వాత నువ్వెంతో మేము అంతే. ఒకటి గుర్తుపెట్టుకో అంబటి రాంబాబు, మరి ఈరోజు పత్రికా స్వతంత్రాన్ని కానీ మరి ప్రజల స్వేచ్ఛని కానీ ఈరోజు ఎక్కడా కూడా లేకుండా చేసి మీరు మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మీకు దమ్ముంటే ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గర ఓటు రూపంలో తేల్చుకుందాం రమ్మని చెప్పి తెలియజేస్తున్నాను.
దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరం జగనన్న మీద అభిమానంతో మేము వచ్చామంటూ గుంటూరు తూర్పు నియోజకవర్గ వాళ్ళు సమన్వయకర్త అని ప్రకటించిన నూరి ఫాతిమా గారు చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు? మరి నిన్న చూస్తేనేమో కొన్ని బస్సులు ఇక్కడ ఆగిపోయిన పరిస్థితి గమనించాం మనం. మరి రెండు వందల కిలోమీటర్లు అభిమానంతో వచ్చామంటూ ఆమె చేసిన ప్రకటన అంటే వన్ టౌన్లో, గుంటూరు వన్ టౌన్లో వాళ్ళకి వచ్చే జనాలు వచ్చే పరిస్థితి లేదంటే కనుక రేపు గెలిచే అవకాశం ఎక్కడ ఉందంటారు?
గుంటూరు వన్ టౌన్లో చూసుకుంటే ముఖ్యంగా వార్డుకి మరి బస్సుకి నేను బిర్యానీ పొట్లాలు, మరి జగనన్న జే బ్రాండ్ మందు బాటిల్స్, మరి వార్డుకి ఒక పదివేలు మరి ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఖాళీ బస్సుల్లో ఆ వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ, ఆ కమిటీలో ఉండే నలుగురు కలిసి సీటుకు ఒకడు పడుకొని మందు తాగుతూ వెళ్ళే దృశ్యాలు ఈరోజు మరి మీడియాలో తిరుగుతున్నాయి. మీకు కనీసం ఇలా మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలి. మరి మీరు ఎంత ప్రోత్సాహంగా మీరు ఎన్ని ప్రోత్సాహకాలు అందించినా కూడా కేవలం మీ వార్డు కమిటీల్లో వాళ్ళు తప్పించి తూర్పు నియోజకవర్గం నుంచి ప్రజలు వచ్చిన పాప అనవ్వలేదు. మరి ఈ చిన్న చిన్న ఏదైతే వాళ్ళు ఉన్నారో ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీలు కానీ వీళ్ళని బెదిరించిన వాళ్ళు కూడా ఇళ్ళకి తాళాలు వేసుకొని పారిపోయారు. జగన్కి ఓటేయం కాదు కదా, జగన్ సభలకు కూడా రామని చెప్పి అడ్రస్సులు లేకుండా ఇళ్లలో అర్ధరాత్రి నుంచి పారిపోయి జనం వెళ్ళిపోతే మీ వార్డు కమిటీ వాళ్ళని పంపిస్తే వాళ్ళు వార్డు వైఎస్ఆర్ కమిటీ వాళ్ళు మందు తాగుతూ మరి ఏం చేయాలో మందు తాగిన తిక్కలో తెలియక వాళ్ళే సెల్ఫీ వీడియోలు తీసుకొని మరి బయట ప్రచారం చేస్తుంటే కనీసం సిగ్గు శరం వైఎస్ఆర్ పార్టీకి ఏ కోశానా లేదు. మరి ఏ విధంగా తూర్పు నియోజకవర్గం నుంచి రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి మందు తాగి వెళ్ళారో సమాజం మొత్తం చూశారు. ఈరోజు కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే అన్యాయం, అరాచకం, మత్తు పదార్థాలు తప్పించి ఏమీ లేదు. మీకు రాబోయే రోజుల్లో తూర్పు నియోజకవర్గంలో డిపాజిట్లు కూడా తక్కువ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇటు చివరిగా ఒక ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి పూర్తిగాని పులివెందుల మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయడానికి కూడా, అంటే సొంత నియోజకవర్గంలో కూడా బ్యారికేడ్లు కట్టుకునే పరిస్థితి వచ్చింది, ఎందువల్ల అంటారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైనా అభివృద్ధి చేస్తుంటే ప్రజల మధ్యలోనే ముద్దులు పెడుతూ తలల్ని మురుతూ తిరిగేవాడు. ప్రజల్ని మోసం ఎక్కడ చేశాడు అనేది ఒక చోట చేసి ఒక చోట చేయకపోతే అనుకోవచ్చు. ప్రతి దాంట్లో మోసం చేస్తుంటే మరి ప్రజలు వచ్చి క్వశ్చన్ అడుగుతారు కాబట్టి వాళ్ళకేం చెప్పాలో తెలియక బార్గేట్లు కట్టుకొని పరదాలు కట్టుకొని ఈ రకంగా ప్రజల్ని మభ్య పెడుతూ ప్రజల మధ్యలో తిరగడానికి ఉచ్చ పోసుకుంటుంటే మరి ఎలా అండి ముఖ్యమంత్రి గారు? అదే ప్రజల్ని చూస్తే నువ్వు ఒకప్పుడు మరి తలలు నుమిరి ముద్దులు పెట్టి పాస్టర్ గారు లాగా ప్రార్థనలు చేసావు, మరి ఇవాళ వాళ్ళనే నువ్వు మోసం చేసావు. మరి వాళ్ళ మధ్యలో తిరగడానికే నీకు భయం పడుతుందంటే నీ యొక్క గ్రాఫిక్ ప్రపంచానికి, కోడికత్తి బిల్డింగ్లకి హ్యాట్స్ ఆఫ్ అండి జగన్మోహన్ రెడ్డి గారు. రాజమౌళి గారు కూడా రాబోయే సినిమాలో నిన్ను చూసి నేర్చు నేర్చుకుంటాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను.